శ్రీ గురుభ్యో నమః. శ్రీ బటుకనాథాయ నమః. శ్రీ మహాగణాధిపతే నమః. ఈరోజు మనము వారాహి నవరాత్రుల్లో మూడో రోజు అంటే పది ఇరవై ఎనిమిదో తారీఖు రోజు శనివారం రోజు అమ్మవారికి ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఆ పూజ వలన కలిగే ఫలితం అనేది తెలుసుకుంటాం. శనివారము ఆ రోజు నక్షత్రము అశ్లేష నక్షత్రము. అశ్లేష అంటే పునర్వసు నక్షత్రం తదుపరి అశ్లేష నక్షత్రము. ఇక్కడ చూడండి, పునర్వసు నక్షత్రము పొద్దున తొ ఇంచుమించు తొమ్మిది గంటల వరకు ఉంటుంది. శనివారము శని నక్షత్రము అంటే శనిగ్రహానికి సంబంధించిన సమస్త దోష నివారణకై అమ్మవారికి మీరు నీల అంటే బ్లూ కలర్ పుష్పాలతో కానివ్వండి, లేకుంటే వడ వడ అంటే మినపప్పు వడలు నైవేద్యం నివేదించి అమ్మవారికి పూజ చేస్తే, ఇంకా మన ఈ గుగ్గిలం ఒక ధూపంతో అమ్మవారికి ధూపం ఇచ్చిన, లేకుంటే మనం ఈ యొక్క నువ్వుల నూనెతో అమ్మవారి దేవాలయంలో దీపారాధన చేసిన మీకు శనిగ్రహ దోషాలు అనేది తొలగిపోయి శనిగ్రహ అనుగ్రహం మీరు పొందొచ్చు. పుష్యమి నక్షత్రము తదుపరి అశ్లేష నక్షత్రము. అశ్లేష నక్షత్రానికి అధిష్టాన దేవత సర్పము. మీ ఒక జాతక చక్రంలో కాలసర్ప యోగాలున్నా, లేకుంటే రాహు మహాదశ కేతు మహాదశ మీకు అరిష్టం చేసిన, రాహుకేతు వల్ల మీరు బాధపడ్డా, ఈ ఒక ఇరవై ఎనిమిదో తారీఖు రోజు మీరు రాహుకాలంలో అమ్మవారి దేవాలయంలో వెళ్ళేసి అమ్మవారికి వడ నైవేద్యం, లేకుంటే ఖర్జూర పండ్లతో నైవేద్యం, లేకుంటే తేనె తేనె నైవేద్యం అమ్మవారికి నివేదించి అక్కడ ఒక పద్దెనిమిది ప్లస్ ఆరు అంటే ఇరవై నాలుగు నూల నూనె దీపారాధన చేస్తే మీకు అనుకూలమైన ఫలితం మీరు పొందవచ్చు. రెండోది, ఎవరికైతే స్త్రీలకి లగ్నంలో రాహు సప్తమంలో కేతు ఉన్నా, లేకుంటే సప్ లగ్నంలో కేతు సప్తమంలో రాహు ఉన్నా, లేకుంటే లగ్నంకి సప్తమం మీద రాహుకేతు దృష్టి మీ ఒక జాతక చక్రంలో ఉన్నట్లయితే శనివారం రోజు పొద్దున తృతీయా తిథి, ఆ తిథి అధిష్టాన దేవి గౌరీదేవి తొమ్మి ఆ తిథి పొద్దున తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు ఉంది. ఆ సమయంలో మీరు అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటే అమ్మవారికి సువాసిని అంటే గాజులు, బొట్టు, ఈ విధంగా అలంకరణ ఒక సామాగ్రి అమ్మవారికి సమర్పించి మీరు అది వాడినట్లయితే మీకు ఖచ్చితంగా సౌభాగ్య బలం అంటే మీకు తగ్గుతుంది.
తదుపరి మనకి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత మనకు వచ్చేసి చతుర్థి తిథి. ఆ రోజు గణేష్ చతుర్థి కూడా ఉంది. విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్దితాయ నాగాననాయ శృతి యజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథాయ నమో నమస్తే. ఈ ఒక ప్రార్థన ద్వారా మీరు గణపతికి ప్రార్థన చేసినట్లయితే ఇక్కడ చూడండి, తిథి దేవత గౌరీదేవి, రెండోది చతుర్థి తిథికి గణపతి, అశ్లేష నక్షత్రానికి అధిష్టాన దేవత సర్పము. ఈ మూడు కలయికతో ఈ ఒక మంత్రము అంటే విఘ్నేశ్వరాయ సమస్ విఘ్నేష్కి ఈశ్వరుడు, విఘ్నేశ్వరాయ వరదాయ అంటే వరప్రసాదించండి. అంటే ఇందులో గౌరీసుతాయ అంటే గణపతికి గౌరీసుతం అని కూడా చెప్పాం ఈ శ్లోకంలో. నాగాననాయ అంటే నాగులకి నాగ యజ్ఞోపవితము, నాగుల ఒక ఆభరణలు ధరించున్నాడు స్వామి. అయితే ఈ ఒక నేను ఏదైతే శ్లోకం చెప్పారో మీరు జాగ్రత్తగా విని ఆ ఒక శ్లోకం ద్వారా గణపతికి స్తుతి చేసుకోండి. మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుతారు. అమ్మవారి అనుగ్రహ కూడా మీరు పొందుతారు. మనకి తృతీయ రోజు గౌరీదేవికి బెల్లంతో బెల్లంతో చేసిన పదార్థాలు, బెల్లంతో చేసిన పాయసం, బెల్లం గణపతికి మరియు అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఎర్రటి పూలతో అష్టోత్తర గౌరీ శతనామాలతో అర్చన చేయండి, కుంకుమ అర్చన చేయండి. ఆ కుంకుమ మీరు అర్చన తర్వాత డైలీ నుదుట్లో ధరించండి. సౌభాగ్యస్తులకి తాంబూలం ఇచ్చి వాళ్ళ ఒక ఆశీర్వాదం తీసుకోండి. మీకు ఖచ్చితంగా సౌభాగ్యం, మీ ఇంట్లో ఏదైనా ఫ్యామిలీ అంటే హస్బెండ్ వైఫ్ మధ్యలో ఏదైనా గొడవలు ఉన్నా ఆ గొడవలు కూడా తొ తొలగిపోతాయి. ఏదైనా బ్రేకప్స్ ఉన్నా అది తొలగిపోయి అమ్మవారు అనుగ్రహం మీరు పొందగలుగుతారు. శుభం భూయాత్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.